అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అభివృద్ధికి మారుపేరు చంద్రబాబు, సంక్షేమం పుట్టింది తెలుగుదేశం పార్టీతోనే. మదనపల్లిలో మూడో రోజు కొనసాగిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం. నిమ్మనపల్లిలో బలిజ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా వంగవీటి మోహన్ రంగా డెబ్బై ఎనిమిదవ జయంతి వేడుకలు. బుద్ధుని తల నరికిన వారిపై కఠిన చర్యలు తీసుకోరు. అరగుండు అర మీసంతో నిరసన తెలిపిన బాస్ వ్యవస్థాపక అధ్యక్షుడు శివప్రసాద్. ప్రశాంతంగా కొనసాగుతున్న తెదేపా సంస్థాగత ఎన్నికల ప్రక్రియ. రెండో రోజు నిమ్మనపల్లి, రామసముద్రం మండలాల కమిటీ ఎన్నికలపై సమీక్ష.
ఇక డీటెయిల్స్ చూస్తే, కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం శుక్రవారం మదనపల్లి గ్రామీణ మండలం కోళ్లబైలు పంచాయతీలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా సారథ్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెదేపా రాష్ట్ర పరిశీలకులు గురుమూర్తి, చలపతి నాయుడు, సురేందర్ రాజులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
తెలుగుదేశం నాయకులు శ్రీనివాసుల నాయుడు, రెడ్డి రాయల్ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. ఇంటింటా ప్రజలను పలకరిస్తూ తెలుగుదేశం పార్టీ పాలనలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. తల్లికి వందనం, దీపం పథకం ద్వారా గ్యాస్ కనెక్షన్లు పొందిన మహిళలు ఆనందంతో హారతులు పడుతూ తెలుగుదేశం నేతలకు ఘన స్వాగతం పలికారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా, పార్టీ పరిశీలకులు స్థానిక మహిళలతో కలిసి పాలాభిషేకం చేశారు. జై చంద్రబాబు, జై తెలుగుదేశం నినాదాలతో కాలనీ రోడ్లు ఓరెత్తాయి. ఈ సందర్భంగా నేతలు మీడియాతో మాట్లాడుతూ గత ఐదేళ్ల వైసీపీ పాలనలో తొంభై తొమ్మిది శాతం నాయకులు ఆర్థికంగా స్థిరపడ్డారు గాని రాష్ట్ర ప్రజలు మాత్రం తీవ్రంగా నష్టపోయారని అన్నారు. వైసీపీ నాయకులకు అభివృద్ధి అంటే ఏమిటో తెలియదని, దోచుకోవడం దాచుకోవడం కోసం అధికారంలోకి వచ్చి దోచుకున్న డబ్బులతో విదేశాలకు పారిపోతున్నారని విమర్శించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి శవ రాజకీయాలు చేస్తూ రాష్ట్ర అభివృద్ధికి అడ్డుపడుతున్నారని ఆరోపించారు. రాష్ట్ర వ్యాప్తంగా భ్రష్టు పట్టిన రోడ్లు పూడ్చేందుకే వేల కోట్ల రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వం ఖర్చు చేసిందని, పరదాలు చాటున తిరిగిన జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రానికి రాజధాని లేదన్న విషయం కనపడలేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో పురుషోత్తం, మల్లికార్జున నాయుడు, డాన్స్ రెడ్డి, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, కోనా భాస్కర్, ఆర్ఎస్ షంషేర్, బెల్లేరెడ్డి ప్రసాద్, రఘుపతి నాయుడు, చెల్లా జీవి నాయుడు, మాజీ councillor Kappala Sriramulu, Babu Naidu, Christian minority cell నాయకులు జాన్ బాబు, అంజీ, బాలా, మలి, శేఖర్, బద్రి, సచివాలయ సిబ్బంది పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అదేవిధంగా కరెంట్ ఇచ్చాము. దాని తర్వాత ఇంటర్నల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద ఏ మాత్రం అభివృద్ధి నోచుకొని కాలనీలు ఈ పదిహేడు కాలనీలు. ఈ ఏదైతే గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏం జరిగిందంటే భూ కబ్జాలు జరిగింది. ఈ పంచాయతీ స్థాయి నాయకులు పంచాయతీ లెవెల్లో ఉన్న ఇండ్లు పట్టాలు, ఇండ్లు స్థలాలు కబ్జాలు చేశారు. మండల స్థాయి నాయకులు వాళ్ళు కుంటల్లో కబ్జాలు చేశారు. కాన్స్టిట్యున్సీ స్థాయి నాయకులు ఎకరాల్లో చేశారు. రాష్ట్ర స్థాయి నాయకులు రాష్ట్ర ఖజానా కబ్జా చేశారు. ఈ విధంగా రాష్ట్ర రాష్ట్రానికి అధోగతి పాలు చేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. చెప్పడానికి సిగ్గు అవుతుంది. ఎందుకంటే పరిపాలన దక్షతలో రాజకీయ వేదిక ఇంత అక్రమాలకు ఇంత వర్స్గా రాజకీయంగా పనిచేస్తే ప్రజల దగ్గర ఏ నోరు తీసుకుని వస్తారు, ముందరికి ఏ మొగం తీసుకుని వస్తారు? సిగ్గు అనేది ఉండాల, అర్థమైందా? ఈరోజు అన్నిటికీ వదిలేసిన చరిత్ర ఈ నాయ వైసీపీ నాయకులు. ఇప్పుడు ఈరోజు చెప్పిన ఈరోజు చూస్తే కూడా వైసీపీ వాళ్ళు ఎక్కడెక్కడ ఎన్నెన్ని ఉన్నాయంటే మొత్తం చిట్టా మాది ఉంది మదనపల్లి కాన్స్టిట్యున్సీ. అదే కాకుండా ఈరోజు ఈ కోళ్లబయలు కాలనీ ఈ ఒక్క సంవత్సరంలో దాదాపు మూడు కోట్ల డెబ్బై లక్షలు ఇంటర్నల్ రోడ్లు ఇచ్చాము. ఇంకా అవి కాకుండా మెయిన్ రోడ్లు ఒక రెండున్నర కోటికి ఇచ్చినాము. మళ్ళీ వచ్చి ఇప్పుడు కాలువలు ఇవ్వబోతున్నాము. ఎక్కడ కూడా కానీ ఇప్పుడు మళ్ళీ ఇంకొక నలభై లక్షలు ఇచ్చాము. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పది పది కోట్ల శాంక్షన్ నిన్న తెప్పి కలెక్టర్ గారి ద్వారా ఈ జిఎస్లో తీసుకున్నాము. ఇది దీనికి మళ్ళీ ఇప్పుడు నలభై లక్షలు ఇప్పుడు ఇవ్వబోతున్నాము. మా కాన్సెప్ట్ ఒకటే, ప్రజలకు అవసరాలు కల్పించాలా, ఒక పరిపాలన దక్షత పూర్తిగా అందుబాటులో ఉండాలి. ప్రతి ఇంటికి పోతున్నాము, అన్నా నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలకి ముప్పై తొమ్మిది వేలు పడింది. అన్నా నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇరవై ఆరు వేలు పడింది. ఈ విధంగా పరిపాలన దక్షత చంద్రబాబు నాయుడు గారిది పూర్తిగా నేరుగా వాళ్ళ ఇంటి ముంగెట్లోకి వచ్చేసింది, వాళ్ళ ఇంట్లోకి వచ్చేసింది పరిపాలన. గ్యాస్ సిలిండర్లు నేరుగా వాళ్ళ ఇంట్లో కిచెన్లోకి వెళ్ళిపోయాయి, అర్థమైందా? పెన్షన్లు వాళ్ళ బీరువాలో ఉన్నాయి డబ్బులు. ఇంకా ఈ విధంగా ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వం భారతదేశంలో ఏది. అందుకోసం ఒకే ఒక్క మాట, ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తమ తమ పనుల్లో బాధ్యతగా ఉంటూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం బలపరుస్తూ మంచి వాతావరణం మనం పెట్టుకోవాలా. ఎప్పుడు ఒక ప్రశాంతతమైన ప్రభుత్వం ఉంటే అందరి కోసం, అందరి బాగు బాగోగుల కోసం పనిచేస్తారు. ఏదన్నా వేరే ఆలోచనతో వచ్చిన ప్రభుత్వం మీకు గుండు కొట్టేస్తారు. ఇక్కడ గుండు కొట్టేసి నేరుగా వితౌట్ టికెట్ దర్శనాలు చేయించేస్తారు అన్ని. అందుకోసం ఇప్పుడైనా తెలుసుకొని ఒక్క మాట పైన ఉండాలని చెప్పి సవినయంగా ప్రజలు అన్న కానీ పోయిన గత ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా ఏమే ఎంపీకి కలవాలంటే ఐదు వేలు ఖర్చు పెట్టుకోవాలా. ఏమే ఒకవేళ ఇచ్చింటే కూడా ఏమన్నా ఓటు సందర్భంలో ప్రేమతో వెయ్యి రూపాయలు ఇచ్చింటారు. ఇక్కడ ఐదు వేలు ఒకసారి పెరికేస్తారే. ఏం చేసింది వీళ్ళు?
సర్వనాశనం చేసినారు మదనపల్లికి. ఆ రోజు రెండు వేల తొమ్మిది పద్నాలుగు నేను ఎలా ఇచ్చినాను మదనపల్లి అద్దంలాగా ఇచ్చిన, మీరు ఎలా ఇచ్చినారు నాకు గుంతలు గుంతలు ఊరిచ్చినారు. సిగ్గుతో తల వంచుకోవాలి మీరు, వీళ్ళు కూడా మాట్లాడతారు. అదన్నా ఎక్కడ పోతే కూడా Telugu Desam party, Telugu Desam super six కార్యక్రమాలు, ప్రజా ఆదరణ నిత్యం నిరంతరం ఉంది. ఎక్కడైనా పోయి ఒక తాము నిలబడి ఎవరైనా పెద్ద ఆయన కనబడినా మాట్లాడదామంటే ఇరవై మంది దగ్గరకు వచ్చి, అన్న మీరు thank you అన్న, మా ఈ పని చేసి ఇచ్చారు అన్న, ఈ సమస్య ఉందన్న, ఇది పరిష్కారం చేసి అన్న, ఇట్లా ఏ చెట్టు కాయలు ఉంటే ఆ చెట్లకి నాలుగు రాళ్ళు పడతాయి. ఆ విధంగా పని చేస్తామని పది మంది మా దగ్గరికి వస్తూ ఉంటారు. వీళ్ళ దగ్గర ఇప్పుడు ఏడన్నా వీళ్ళు కనపడితే కూడా రే అప్ప మా భూముల అడ్రస్ కనుక్కొని వచ్చేస్తారా వీళ్ళందరూ పోతాడు, అందుకు వాళ్ళ దగ్గరికి రారు.
వైసీపీ నాయకు
మమ్మల్ని కాలే ఇంకా నిద్రలోనే ఉండరు వాళ్ళు, అంత పని అయిపోయింది, ప్రజలు కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు మళ్ళా ఎలక్షన్ పెడితే ఇంకా వాళ్ళ మాట నేను చెప్పకూడదు. Why not one seventy five ఎందుకు నేను చెప్పాలని చెప్పలే. ఇప్పుడు ఈ సింగిల్ డిజిట్ వచ్చేసిండు మా పెద్ద ఆయన కొంచెం ఏదో పోయి నాలుగైదు సీట్లు అట్లా ఇట్లా ఇస్తున్నారుగా, పదకొండు వచ్చేసాయి.
కూటమి ప్రభుత్వం సంవత్సర కాలం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో సుపరిపాలన తొలి తొలి అడుగు అనేటువంటి ఈ కార్యక్రమం మదనపల్లి నియోజకవర్గం కోళ్లబైలులో జరుగుతూ ఉంది. ఈరోజు నేను కృష్ణా జిల్లా నుంచి ఇక్కడికి రాష్ట్ర పరిశీలకులుగా విచ్చేయటం జరిగింది. నా పేరు వీరంకి వెంకట గురుమూర్తి, నేను గౌడ కార్పొరేషన్ చైర్మన్ని. మొన్న ఒక రోజు తిరిగాం, ఈరోజు తిరుగుతూ ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. నేను కోళ్లబైలో వచ్చినప్పుడు ఇందాక ఒక పెద్దావిడ ఎదురొచ్చి ఎమ్మెల్యే గారికి చెప్తా ఉంది, షాజహాన్ గారికి, అయ్యా ఇది పదహారేళ్ల కళ, పదహారేళ్ల తర్వాత నువ్వు రోడ్డు వేసావని దండం పెడతా ఉన్నారు. ఒక అవ్వ ఇంకో అవ్వ కనపడింది. అమ్మా నీకు పెన్షన్ ఎవరు ఇచ్చారంటే నాకు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వలేదయ్యా, ఎన్టీ రామారావు గారు ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు గారు ఏమో మా అమ్మాయికి ఇచ్చాడు, అట్లా మా ఇంట్లో ఇట్లా వాళ్లే ఇచ్చారని చెప్పి ఆ అవ్వ చెప్తా ఉంది. వాళ్ళు ఒకటి ఆలోచించుకోవాలి దీన్ని బట్టి. ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు సంవత్సర కాలం నాలుగు వేల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేసాం. గడిచిన ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం రెండు వేల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేసింది. ఐదేళ్లలో ఐదేళ్లలో రెండు వేల కిలోమీటర్లు అయితే మేము ఒకేళ్లలో నాలుగు వేల కిలోమీటర్లు వేసాం. వైసీపీ ప్రభుత్వం గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో ఎస్టీ వర్గాలకు చెందినటువంటి ప్రాంతాల్లో రెండు వందల కోట్లు ఖర్చు పెడితే ఒక్క సంవత్సరంలో మేము వెయ్యి కోట్లు ఖర్చు పెట్టాం. చూడండి వ్యత్యాసం చూడండి. ఇందాక మీరు అంటున్నారు తొంభై తొమ్మిది శాతం పూర్తి చేశారని. తొంభై తొమ్మిది శాతం పూర్తి చేసుకుంది వాళ్ళ ఇళ్లలో పూర్తి చేసుకున్నారు. మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు వాళ్ళ ఇళ్లలో పూర్తి చేసుకున్నారు, ఒక్క శాతం జనాలకి పెట్టారు.
తొంభై తొమ్మిది శాతం చేస్తే ఈ రాష్ట్రంలో రోడ్లు వేయటానికి గుంటలు పొడచాక, రోడ్లు వేయటానికి కాదు, గుంటలు పొడచటానికి మేము వేల కోట్లు ఖర్చు పెట్టాం గుంటలు పొడచడానికి. ఇవాళ ఏదైతే సూపర్ సిక్స్ ఉందో ఇవాళ మీరు చూడండి, వెయ్యి రూపాయలు ఇవ్వటానికి వాళ్ళకి ఐదు సంవత్సరాలు పట్టింది, మాకు ఐదు రోజుల్లో పట్టింది. ఐదు రోజుల్లో వెయ్యి రూపాయలు ఇచ్చి పెంచాం. నాలుగు
మదనపల్లి నియోజకవర్గంలో తెదేపా సంస్థాగత ఎన్నికల ప్రక్రియలో భాగంగా రెండు రోజుల క్రితం మదనపల్లి పట్టణంలోని ఎన్వీఆర్ కళ్యాణ మండపంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో మదనపల్లి పట్టణం గ్రామీణ మండలానికి సంబంధించి కార్యవర్గ నియామకానికి అభ్యర్థులను స్వీకరించడం జరిగింది.
ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ఎన్నికల పరిశీలకులు గురుమూర్తి, నియోజకవర్గ పరిశీలకుల ఆధ్వర్యంలో పారదర్శకంగా నిర్వహించారు. నేడు నిమ్మనపల్లి, రామసముద్రం మండలాలకు సంబంధించి గ్రామ మండల స్థాయి కమిటీలకు అభ్యర్థులను స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలో ఎటువంటి గ్రూప్ రాజకీయాలకు చోటు లేదని, పెద్దలు చంద్రబాబు, యువనేత నారా లోకేష్ సారథ్యంలో వారి ఆదేశాలతో సంస్థాగత ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. కష్టకాలంలో పార్టీ కోసం పనిచేసిన వారికి తప్పక పదవులు లభిస్తాయని తెలిపారు.
పెద్దలు చంద్రబాబు నాయుడు గారి గ్రూప్, లోకేష్ బాబు గారి గ్రూప్, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అంత తప్ప ఇంకా ఏమి ఎవరు లేదు. ఇప్పుడు అందరూ కలిసి ఉన్నారు, కలిసి ఉన్నాం, మనం అందరం ఇంకా కలిసి ముందుకు నడుద్దాం. అందుకోసం దయచేసి అందరి ఐక్యతతో ముందుకు నడవాలి. ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర పరిస్థితి బాగలేదు, ఆర్థికంగా కుదించిపోయిన రాష్ట్రం అయినా ఈరోజు తల్లికి వందనం ఆయన ఇచ్చారంటే ఆయనకి చెప్పడానికి నా దగ్గర పదాలు లేవు. మదనపల్లి కాన్స్టిట్యున్సీకి ముప్పై రెండు వేల ఐదు వందల మంది పిల్లలు ఇచ్చారు. ముప్పై రెండు వేల ఐదు వందల మంది పిల్లల కంటే యాభై కోట్ల రూపాయలు ఒక్క మదనపల్లి కాన్స్టిట్యున్సీకి ఇచ్చారు. లెక్క పెట్టుకోండి మీరు. ఈ రోజుల్లో ఈ కష్టకాలంలో యాభై యాభై కోట్లు మదనపల్లికి అంటే రాష్ట్రానికి పదివేల కోట్లు ఎక్కడి నుంచి తెచ్చినారు? నెలకు ముప్పై తేదీ కరెక్ట్ గా ఒకటో తేదీ పెన్షన్, ఒకటో తేదీ హాలిడే వస్తే ముప్పై తేదీ ముప్పై ఒకటో తేదీ పెన్షన్ మీరే పంపిణీ మీ చేతులారా చేస్తున్నారు. ఇది కాకుండా రోడ్డు ఇంటర్నల్ రోడ్డు ఒక పక్క, ఇది కాకుండా ఏమి మనకు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, ఇది కాకుండా ఇంటర్మీడియట్ స్కూల్ పిల్లలకు మధ్యాహ్నం భోజనం, ఇది కాకుండా పోలవరం ఒక పక్క, రాష్ట్ర రాజధాని ఒక పక్క, అది కాకుండా ఏ ఊర్లో ప్రతి ఊర్లోని గుంతలమయమైపోయినాయి, ఆ ఊర్లన్నింటినీ అభివృద్ధి ఒక పక్క, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఒక పక్క చేస్తూ మరొక పక్క వేరే వేరే పార్టీలు, ఆ పార్టీలు కండ్లే కనబడడం లే. ఇంకా సూపర్ సిక్స్ కార్యక్రమాలు ఇంకా పూర్తి కాలేదంట, వాళ్ళు ఇంకా ఉన్నారు కార్యక్రమాలు కూడా పూర్తి అయ్యాయి. ఇంకా అట్లా పార్టీ ఎందుకంటే వాళ్ళ అజెండా ఏమైంది? శాండ్ వైన్ వైన్ ఏమి అలాగే మళ్ళా వచ్చింది శాండిల్వుడ్, మళ్ళా వచ్చింది ఇంకేంది, అన్ని వాళ్ళే లక్ష కోట్లు పడగలు చేశారు. మనకు కానీ ఛాన్స్ ఇస్తే ఎవరెవరు ఎంత చేసినారో వాళ్ళ లోపల నుంచి కట్టించేస్తారు. అంత మన దగ్గర వాళ్ళు చిట్టా ఉంది. కాకపోతే మీరు బాధ్యతగా ఉండండి. మీరు కానీ ఛాన్స్ ఇస్తే మీ మధ్యలో వైసీపీ వాళ్ళు మీకే చిచ్చులు పెట్టేస్తారు, మీకు గ్రూపులు పెడతారు. మళ్ళా మీరు ఖచ్చితంగా ఇటు పార్టీలో ఉండే గట్టిగా ఉండలేక, అక్కడ వాళ్ళు దగ్గర తీసుకోలేక, ఎట్లా లేకుండా గాలిలో ఉంటారు. అందుకోసం ఆ ఛాన్స్ ఎవరికి ఇవ్వద్దండి. ఇది కుటుంబం, మనకు పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా, మనకు ఏమున్నా లేకపోయినా కుటుంబంలో మీ సీనియారిటీ ప్రకారం మీరు ఉండాలి. నేను ఎలక్షన్లో ఏం జరిగింది, ఎవరేం చేసినారు, ఎవరు చేసినారు, ఎవరు లేదు, అవన్నీ నేను లెక్కలేసేది నాకు అవసరం లేదు. అది నా మనసుకు తెలుసు, దేవుడికి తెలుసు. అర్థమైందా? అవన్నీ నేను వదిలేసిన.
వేంపల్లి సమీపంలోని బుద్ధుని కొండపై ఉన్న బుద్ధ విగ్రహం తల నరికి చేతుల్లో పెట్టి బుద్ధిస్టుల మనోభావాలను దెబ్బతీసిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని శివప్రసాద్ డిమాండ్ చేశారు.
బుద్ధుని తల నరికిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ నేడు చేపట్టిన నిరాహార దీక్షలో పీటీఎం శివప్రసాద్ మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ వారితో లాలూచీ పడుతూ రూరల్ సీఐ బుద్ధిస్టులను అవమానపరుస్తున్నారని విమర్శించారు. ట్రస్ట్ సభ్యుల ఫిర్యాదు తీసుకోకుండా స్థానికంగా వీఆర్ఓతో ఫిర్యాదు తీసుకొని కేసు నమోదు చేయడానికి తప్పుపట్టారు. కూటమి ప్రభుత్వం బుద్ధ విగ్రహం తల తీసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
మదనపల్లి రూరల్ మండలం అంకిశెట్టిపల్లి ఉన్న వద్ద ఉన్న బుద్ధుని కొండ మీద తథాగతుడి గౌతమ బుద్ధుడి విగ్రహాలని ధ్వంసం చేయడం జరిగింది. గతంలో మూడు విగ్రహాలు ధ్వంసమయ్యాయి. అప్పుడు కేసులు పెట్టాం. పోలీసులు ఇంతవరకు దాంట్లో నిగ్గు తేల్చలేదు, నిందితులను పట్టుకొని శిక్షించింది లేదు. అందుకే ఇప్పుడు నాలుగోసారి మళ్ళీ కూడా ఇప్పుడు మళ్ళీ విగ్రహాన్ని ధ్వంసం చేశారు. బుద్ధుడి విగ్రహాన్ని తల నరికి తల మొండెం వేరు చేసి తలను తీసుకొచ్చి కాళ్ళ దగ్గర చేతుల్లో పెట్టినటువంటి పరిస్థితి ఆడ చాలా దయనీయంగా కనపడతా ఉంది. ఒక మానవతా మూర్తిని ఆ విధంగా అంత కిరాతకంగా తల నరికి కింద పడేస్తే మళ్ళీ ఆ విషయంలో పోలీసులు ఇప్పటి వరకు కనీసం ఏం జరిగిందని కూడా ఆ ట్రస్ట్కి సంబంధించిన సభ్యులైన మమ్మల్ని ఎవరిని కూడా అడగకపోవడం, మేము ఫోటోలు టెక్స్ట్ మెసేజ్లు పెట్టినా దాని మీద ఎలాంటి స్పందన వాళ్ళు చూపకపోవడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. దీన్ని బట్టి మాకు అర్థమవుతుంది, మా దగ్గర తీసుకోవాల్సిన ఫిర్యాదు మా దగ్గర తీసుకోకుండా విఆర్ఓ దగ్గర తీసుకొని ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. కంటెంట్ కూడా అక్కడ చెప్పాల్సినవి అనేక విషయాలు మేముంటే ఆ విషయాలు ఏమీ లేకుండా మొత్తం విగ్రహం పగిలిపోయింది, విగ్రహాన్ని పగలగొట్టారు అని కేసు పెట్టారు. సో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం పోలీసుల వైఖరిని. పోలీసులు అంటే రూరల్ సిఐ కళా వెంకటరమణ ఆర్ఎస్ఎస్ వాళ్ళతో కుమ్మక్కయ్యి ఆర్ఎస్ఎస్ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఈ కేసును నీరు గారుస్తానని కమిట్ అయ్యి మా దగ్గర కాకుండా విఆర్ఓ దగ్గర కంప్లైంట్ తీసుకొని ఎఫ్ఐఆర్ నమోదు చేశాడు. కనీసం మా స్టేట్మెంట్ ట్రస్ట్ సభ్యుల బౌద్ధ విశ్వాసుల స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసుకోలే. అంటే కారణం ఏంటంటే ఖచ్చితంగా ఈ కేసును నీరు గార్చేదానికి ఒక పథకం ప్రకారము.
చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ చిన్నారులు పుష్పగుచ్చాలతో వ్యవస్థాపక అధ్యక్షునికి స్వాగతం పలికారు. చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ జనరల్ సెక్రటరీ కవితారాణి చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ మహావృక్షాన్ని స్థాపించిన ఎంపీ ఆనందం అంచెలంచెలుగా మానవతా దృక్పథంతో ఆలోచన వెలుగైతే ఆచరణై వెలిగించు అనే నినాదంతో రెండు వేల రెండులో సంస్థలు స్థాపించి గ్రామీణ ప్రాంతాల్లో విద్య, వైద్యం, ఆరోగ్యం, పర్యావరణ కార్యక్రమాలను ఎన్నో నిర్వహిస్తూ రెండు వేల తొమ్మిది జనవరి పదిహేడవ తేదీన చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో పునరావాస కేంద్రంను నెలకొల్పాలని ఐదు మంది పిల్లలతో మొదలైన ఈ ప్రస్థానం నేడు నాలుగు వందల అరవై మంది పిల్లలు బయటకు వెళ్లి స్వయం కృషితో జీవిస్తున్నారని అన్నారు.
పది మంది ఆడపిల్లలకు వివాహం జరిపించి పుట్టినిల్లు సారెను అందిస్తున్నారని, రెండు వేల పదహారులో ముత్తు ఆంగ్ల మాధ్యమ పాఠశాల ద్వారా వీధి బాలలకు, నిరాధారణ గురైన పిల్లలకు ఒత్తిడి లేని విద్యను అందిస్తూ రెండు వేల ఇరవైలో ఆనంద వృద్ధాశ్రమం ద్వారా అలసిన వృద్ధులను చేరదీసి వారి యొక్క ఆలనా పాలన చూసి తదనంతరం వారికి చివరి వీడ్కోలు కూడా పలుకుతున్నారు. చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థలు వంద మంది పిల్లలు, పది మంది వృద్ధులు ఆశ్రయం పొందుతున్నారని తెలియజేశారు. ఫౌండర్ ఎంపీ ఆనందన్ పిల్లలకు యూనిఫామ్, పుస్తకాలు, స్కూల్ బ్యాగులు పంపిణీ చేశారు. తదుపరి ఫౌండర్ ఎంపీ ఆనందన్ ఉపాధ్యాయులు సిబ్బందితో కేక్ కట్ చేసి వారి సంతోషాన్ని పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో ముత్తు ఆంగ్ల మాదిగ పాఠశాల సిబ్బంది, పిల్లలు, ఆనంద వృద్ధాశ్రమంలోని వృద్ధులు పాల్గొన్నారు.
ఆర్టీసీ ఎంప్లాయీస్ సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని కోరుతూ ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి ఎన్వి కుమార్, ఏఐటీయూసీ మదనపల్లి నియోజకవర్గం కార్యదర్శి షేక్ ముబారక్ ఆధ్వర్యంలో మదనపల్లి ఆర్టీసీ డిపో ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెరుగుతున్న ప్రయాణికుల సంఖ్యను అనుగుణంగా మూడు కొత్త బస్సులు వెంటనే కొనుగోలు చేయాలని, విలీనంకు ముందున్న ఇంటెన్సివ్ స్కీమ్ అన్ని యథావిధిగా అమలు జరిగేలా చర్యలు తీసుకోవాలని, రిటైర్డ్ అయ్యే ఉద్యోగులకు విలీనంకు ముందు ఉండే ఆర్ఐఎంఎస్ స్కీమ్ వెంటనే అమలు జరిగేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మహిళలకు ఉచిత ప్రయాణం స్కీమ్ సక్సెస్ కావాలంటే వెంటనే కాలం చెల్లిన బస్సుల స్థానంలో కొత్త బస్సులను ప్రవేశపెట్టి ఆర్టీసీ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను ఆప్కాస్లో చేర్పించి ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఉద్యోగులపై ఒత్తిడి చేసే విధానాలు మానుకోవాలని, లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
దాదాపు ముప్పై రెండు డిమాండ్లను ప్రభుత్వం ముందు ఉంచాలని, ఈ డిమాండ్లన్నీ పరిష్కారం చేసే దిశగా ప్రభుత్వం చొరవ చూపాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి పట్టణ కార్యదర్శి Tirumalappa, one depot secretary Eswarappa, two depot secretary, joint secretary Madhu, president Madhu, union నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
డిఎం గారు ఏకపక్ష నిర్ణయంతో ఎక్కడ మూడేళ్లు నాలుగేళ్లు ఒకే సీట్లో చేసిన వారందరినీ అక్కడనే కూర్చోబెట్టి నామమాత్రం డ్రైవరు ఏడీసీ గారిని గ్యారేజ్లోకి, గ్యారేజ్లో ఉండే ఏడీసీ గారిని ఆడ, మన ఏడీసీ గారిని ఒక ఆయన్ను అవుట్ గోయింగ్లోకి చేర్చి చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఈ ఏడీసీ సఫలింగ్ అంటే ట్రాఫిక్లో ముఖ్యంగా ట్రాఫిక్ విభాగం ఒకటి, గ్యారేజ్ విభాగం ఒకటి ఉంది. ఆ గ్యారేజ్లో పనిచేసిన వాళ్ళు ఇక్కడ గ్యారేజ్లో పనిచే
అలాగే ఇక మన సమస్యలు అయితే చాలానే ఉన్నాయి. అవి పరిష్కరించే దిశగా ముందుకు వెళ్ళాలని ధర్నా కార్యక్రమం చేపట్టాము. మనకు మెయిన్ ప్రమోషన్లు త్వరలో ఇవ్వాల్సిందిగా మన మేనేజ్మెంట్ యాజమాన్యాన్ని కోరుతున్నాము. అలాగే ప్రభుత్వానికి విజ్ఞప్తి కూడా చేస్తున్నాము.
ఏపీఎస్ఆర్టీసీలో ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు నాలుగైదు తారీఖుల్లో ప్రతి డిపోలో రెండు వేల రెండు నూట ఇరవై తొమ్మిది డిపోల్లోన ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించమని చెప్పడం జరిగింది. ఈ దీంట్లో ముఖ్యాంశాలు ఏమంటే రావు ఆగస్టు.
ఈరోజు నాలుగు ఐదు తారీఖుల ధర్నా కార్యక్రమం జరుగుతుంది. దీంట్లో ప్రధానమైన డిమాండ్లు ఏంటంటే, గత ఆరు సంవత్సరాలుగా ఆర్టీసీలో ప్రమోషన్లు లేక ఇబ్బంది పడ్డాం. అలాగే దాదాపు సుమారుగా ఆరు సంవత్సరాల నుంచి ఎటువంటి నియామకాలు జరగపో.
నిమ్మనపల్లిలో బలిజ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా వంగవీటి మోహనరంగ డెబ్బై ఎనిమిదవ జయంతి వేడుకల నిర్వహణ.
నిమ్మలపల్లి మండల కేంద్రంలోని పాత బస్టాండ్ చెల్లావారిపల్లిలో రాయల్ శివకుమార్, రామారావు ప్రసాద్ ఆధ్వర్యంలో ఘనంగా వంగవీటి మోహనరంగా డెబ్బై ఎనిమిదవ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించుకున్నారు. భారీ కేక్ ను కట్ చేసి కార్యకర్తలకు, గ్రామస్తులకు పంచిపెట్టారు. రామారావు, శ్రీరాములు, ప్రసాద్, తోట కళ్యాణ్లు మీడియాతో మాట్లాడుతూ వంగవీటి మోహనరంగా సేవలను కొనియాడారు. కులమత భేదాలకు తావు లేకుండా సేవలందించారని కొనియాడారు. ప్రతి గ్రామంలోనూ ఆయన విగ్రహాలతో పాటు అందరి హృదయాల్లో నిలిచిపోయారని, అలాంటి మహనీయుడు కార్యక్రమం చేయటం బలిజ కులస్తులకు చాలా ఆనందంగా ఉందన్నారు. రాష్ట్రంలోని ఒక జిల్లాకు వంగవీటి మోహనరంగా పేరు పెట్టాలని కోరారు. వంగవీటి మోహనరంగా జీవితం ప్రతి కాపు సోదరుడు ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాయల శివకుమార్, రామారావు, ఆకుల శివప్రసాద్, శ్రీపతి, ఈతకట్టు చంద్రశేఖర్, శ్రీరాములు, తోట కళ్యాణ్, ధన, దివాన్ ప్రసాద్, తుపాకుల ఆది, రామదాసు, తులసి, పాత బస్టాండ్, చల్లావారిపల్లె ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాడు. ఈనాడు లక్షల్లో విగ్రహాలు ఉన్నాయంటే వంగవీటి రంగా గారిది. అది మనం చేసుకున్న పుణ్యం కాదు. పేదవాళ్ళ కోసం ఆయన అహర్నిశలు కష్టపడి ఆయన సంపాదించుకున్న పేరే. తన కుటుంబం కోసం కానీ తన కులం కోసం కానీ ఆయన ఏనాడు శ్రమపడలేదు. పేదవాళ్ళ కోసమే ఆయన జీవించినాడు. పేదవాళ్ళ కోసం.
ఎక్కడాలా అతనితో స్టార్ట్ అయింది. విజయవాడకే కాదు, ఆంధ్రప్రదేశ్కి ఆధిముత్యమైన మన వంగవీటి రాధారణ జయంతి ప్రతి వాడల వాడలో జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు బలిజల ఐక్యతను కొంచెం కొంచెమే ముందుకు తీసుకెళ్తూ వస్తున్నాము. ఎందుకంటే.
వంగవీటి మోహన్ రంగ గారి జయంతి సందర్భంగా వంగవీటి మోహన్ రంగ అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అని మేమందరము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ వంగవీటి మోహన్ రంగ గారి జయంతి సందర్భంగా వంగవీటి మోహన్ రంగ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
జ్యోతి, ఆశాకిరణము. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో విజయవాడ కనకదుర్గం ఎంత ఫేమస్ అంతటి గొప్ప చరిత్ర కలిగిన నాయకుడు శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఈరోజు నిమ్మనపల్లి మండలంలో వారి జయంతిని పురస్కరించుకొని ప్రతి కులం నుంచి, ప్రతి మతం నుంచి, అన్ని కులాలు, అన్ని వర్గాలు అందరూ కూడా ఆయన.
కుప్పం పట్టణంలోని మోడల్ కాలనీ వద్ద శ్రీ ప్రత్యంగిర దేవస్థాన పీఠాధిపతి జగదానంద సరస్వతి స్వామివారి ఆధ్వర్యంలో వారాహి అమ్మవారి నవరాత్రులను వైభవంగా నిర్వహించారు.
అమ్మవారి నవరాత్రుల ఆఖరి రోజున అమ్మవారికి ప్రత్యేకంగా చండీ హోమం, వివిధ రకాల అభిషేకాలు నిర్వహించారు. నవరాత్రుల సందర్భంగా మహిళలు వారాహి మాల ధారణ చేసి అమ్మవారిని విశేషంగా కొలిచారు. ప్రత్యాంగిర పీఠంలో మొట్టమొదటిసారిగా వారాహి మాలలు ధరించి అమ్మవారికి ఇరుముడులు చెల్లించడం జరిగిందని భక్తులు స్పష్టం చేశారు.
నమో ప్రత్యంగిర. ఇప్పుడు మన మోడల్ కాలనీ దగ్గర మన ప్రత్యంగిర పీఠం ఉంది. ఆ ప్రత్యంగిర పీఠంలో అన్ని దేవతలను మనము ప్రతిష్టాపన చేసినాము. పంచలింగేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి, కాలభైరవుడు, గణపతి.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science నందుగల electronics and communication engineering విభాగం వారు మిట్స్ I triple E student chapter తో కలిసి బ్లాక్ బెర్రీ లిమిటెడ్ అభివృద్ధి చేసిన commercial real time operating system అయిన క్యూఎన్ఎక్స్ ఆధారిత ఎంబెడెడ్ రియల్ టైమ్ సిస్టమ్స్ పై స్టూడెంట్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ని నిర్వహించింది.
మిట్స్ పాఠ్యాంశాల్లో క్యూఎన్ఎక్స్ ఆధారిత ఎంబెడెడ్ రియల్ టైమ్ ఆపరేషన్ స్కీమ్లను అమలు చేయడానికి కళాశాలపై స్క్వేర్ టెక్నాలజీతో ఒక అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. ఈ కార్యక్రమంలో Square Technology C E O Srinivasaraju, Q N X Everywhere director Sasidhar M మరియు స్క్వేర్ టెక్నాలజీ సిస్టమ్స్ అనలిస్ట్ మధుసూదన్లు ఈ ఈ కార్యక్రమంలో ముందుగా శ్రీనివాసరాజు మాట్లాడుతూ ఎంబెడెడ్ సిస్టమ్స్ ప్రపంచంలో రియల్ టైం పనితీరు, భద్రత, విశ్వసనీయత మరియు మాడ్యులారిటీ చాలా ముఖ్యమైనవి అని అన్నారు. క్యూఎన్ఎక్స్ సాఫ్ట్వేర్ సిస్టమ్స్ అభివృద్ధి చెందిన Q N X real time operating system automotive, medical, industrial automation, aerospace మరియు కన్స్యూమర్ ఎలక్ట్రానిక్స్ వంటి పరిశ్రమలలో ఎంబెడెడ్ అప్లికేషన్ల కోసం విస్తృతంగా స్వీకరించబడిన ప్లాట్ఫామ్ అని అన్నారు. ఎంబెడెడ్ రియల్ టైమ్ సిస్టమ్స్లను అభివృద్ధి చేయడానికి క్యూఎన్ఎక్స్ ను ప్రాధాన్యత ఎంపికగా చేసి ముఖ్య ప్రయోజనాలు క్రింద ఇవ్వబడ్డాయి అని అన్నారు. ఈ కార్యక్రమంలో vice principal professor doctor Ramnathan, coordinator doctor C Kumar, విభాగాధిపతి doctor Rajasekharan తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.